A P deputy C M ప్రస్తుతం అనారోగ్యానికి గురయ్యారంటూ వార్తలు వినిపిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆరోగ్యం క్షీణించిందని తెలియడంతో మెగాస్టార్ చిరంజీవి స్వయంగా హాస్పిటల్కు వెళ్ళి పవన్ కళ్యాణ్ను వీక్షించినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ గత కొద్ది రోజులుగా వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్లు ఈ యొక్క విషయాన్ని జనసేన అధికారికంగా సోషల్ మీడియాలో కాస్త త్వరగా వెల్లడించడం జరిగింది. దీంతో జనసేన నాయకులు, అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆయన త్వరగా కోలుకోవాలి అంటూ ప్రార్థిస్తూ ఉన్నారు. జ్వరంతో పాటు స్పాటిలైజేషన్తో బాధపడుతున్నారంటూ వైద్యుల సూచన మేరకు ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారట. వీటి మూలంగా గురువారం నాటి రాష్ట్ర కేబినెట్ మీటింగ్కు కూడా పవన్ కళ్యాణ్ హాజరు కాకపోవచ్చు అంటూ వెల్లడించడం జరిగింది. ఇక ఈ యొక్క విషయం తెలిసిన పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గతంలో కూడా తీవ్రమైన వెన్నునొప్పితో బాధపడుతున్న సంఘటనలు కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఆ నొప్పి కారణంగా శాటిలైజేషన్ అనే వ్యాధి కూడా అని తెలుస్తూ ఉంది. దీంతో అసలు ఇది ఎలాంటి వ్యాధి, దీనివలన వస్తుంది, దాని లక్షణాలు ఏంటి అని నెటిజన్లు సెర్చ్ చేయడం కూడా మొదలుపెట్టేశారు. ఇక సెటిలైజేషన్ అనే ఓ రకమైన ఆర్థో సైంటిస్ట్ మహిళల కంటే రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువ పురుషులను ప్రభావితం చేస్తూ ఉంది. రోజు జీవించే జీవన విధానంలో వచ్చే మార్పుల వలన ఈ యొక్క వ్యాధి వస్తుందంటూ మెడ నుంచి వెన్ను ముక్క వరకు ఉండే డిస్కుల్స్లో కొన్ని నరాలు ఉంటాయని, రోజువారీ పనిలో ఒత్తిడి కారణంగా ఈ యొక్క డిస్కుల్స్ మధ్య ఉన్నటువంటి గుజ్జు పక్కకు కదలడం వల్ల తీవ్రమైనటువంటి వెన్నునొప్పితో పాటు మెడ నొప్పి కూడా వస్తుందని తెలుస్తూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క వార్త తెలియడంతో మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడు కోసం స్వయంగా హాస్పిటల్కు వెళ్ళి తన ఆరోగ్య క్షేమాల గురించి డాక్టర్ను అడిగి తెలుసుకున్నట్టు నెట్టింట్లో వార్తలైతే గుప్పమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి మాత్రం పవన్ కళ్యాణ్ను చూడడానికి హాస్పిటల్కు వెళ్ళిన యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.